మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
ఆ పిల్ల అక్కడి నుంచి
నాకు కూడా కాల్ చేసి బెదిరించాడమ్మా ఆయన అదే రోజు. చాలా అసభ్యంగా మాట్లాడుతా అన్నాడు, ఏదేదో బెదిరిస్తాడు, నేను ఏదో రెండు కోట్లు డిమాండ్ చేశానంటాడు, నా మీద మీడియాకి ఇస్తానంటాడు.
ఆ, నాకు కూడా అదే మాటలు. హ్మ్.
చేస్తుంటే సరే అమ్మాయితో కాంప్ర ఆ అమ్మాయితో కాంప్రమైజ్ ఇస్తే నేను హెల్ప్ చేస్తాను, ఆ అమ్మాయి ఏదో కొంచెం డబ్బులు అడుగుతున్నట్టు కదా, ఎంతో కొంత ఇవ్వకపోయారా అంటే పది కోట్లు అడుగుతుంది సార్ అన్నాడు.
హ్మ్. హ్మ్.
పది కోట్లు కదా రెండు కోట్లు అంట కదా అడిగింది అన్నాడు. అంటే దాన్ని పట్టుకొని ఏదేదో మాట్లాడుతున్నాడు.
హ్మ్.
అది
ఆ, నాతో ఏమో మేము క్లే క్లోజ్ చేస్తున్నాము, కొట్టేపిస్తాను, రెండు కోట్లు అడిగాడు సిఐ, నువ్వు ఇలా డబ్బులు మాట్లాడడం వల్లే అడిగా ఆ, అడిగాడు, లేదా నువ్వే అడిగిచ్చావా అని నన్ను అంటున్నాడు. ఆ, సాయి డబ్బులు తీసుకునేలాగా ఉంటే వేరేలా ఉండేది.
అదే అదే
అండ్ అది అది ఫ్రెండ్స్తో ఇట్లా మాట్లాడుతున్నప్పుడు సో డబ్బులే తీసుకునే మాటే వస్తే నేను ఆ, ఐదు లక్షలు పది లక్షలు ఎందుకు తీసుకుంటాను, ఆ, పది కోట్లు అన్నది ఫ- సరదాగా ఫ్రెండ్స్తో మాట్లాడిన ఇది సార్. అది అది అతనితో కూడా సరదాగా అన్నదే.
అదే అదే మాట ప్రచారం చేస్తున్నారు. నేను కూడా ఎవరో చెప్పారమ్మా నాకు కూడా, ఎవరు మీ తరఫున వచ్చిన వాళ్ళు ఎక్కడికి మీ కజిన్ ఎవరో నల్గొండ నుంచి ఎక్కడి నుంచి ఏదో ఎవిడెన్స్ ఇస్తే వాళ్ళు అన్నారనమాట, బాబు ఎందుకు అమ్మాయి మాకు సహకరించట్లేదు ఇన్వెస్టిగేషన్ రమ్మనమని చెప్పు.
ఉమ్, ఉమ్,
లేదు సార్ వాళ్ళు ఏదో కొంచెం కాంప్రమైజ్ అవుతున్నారు, వాళ్ళు ఏదో డబ్బులు ఇస్తా ఉన్నారు, టూ టూ సిఆర్ అంత అమ్మాయికి కాంప్రమైజ్ అవుతున్నారు అని చెప్పాడు అతను.
ఉమ్, ఉమ్.
అవుతున్నట్టున్నారు సార్ అన్నాడు.
అవును సార్.
అవునవును సరేనమ్మా అయితే ఓకే.
ఉమ్, అయితే మీరు మీరున్న మీరు ఎల్- లేదు లేదు, రేపు హండ్రెడ్ పర్సెంట్ వస్తున్నాను సార్.
మీరేమో ఇప్పుడు రేపు వస్తున్నారు కదా కన్ఫామ్ కదా? మీరు ఏం చేస్తారంటే విజయవాడ దిగిన తర్వాత మీరు బై రోడ్ వస్తారా సొంత వెహికల్ వస్తారా?
ఉమ్, బై రోడ్, బై రోడే సార్.
బై బై రోడ్డేనమ్మా, అంటే పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ కార్లోనా?
ఆ, మా లేదు లేదు, ఓన్ వెహికలే సార్. ఉమ్,
ఓన్ వెహికల్ అయినప్పుడు మీరు విజయవాడలోనే స్టే చేయండి.
Okay sir,
ఒకవేళ ఎర్లీ మార్నింగ్ అక్కడ ఫైవ్కి బయలుదేరితే డైరెక్ట్గా వచ్చేయచ్చు, లెవెన్ కల్లా వస్తారు కదా, ఇబ్బంది లేదు.
డన్ సార్.
మీరు ఎలా ప్లాన్ చేసుకుంటున్నారు?
మ్మ్, ఒక లెవెన్ కల్లా వచ్చేస్తాను సార్ బై రోడ్ డే.
డైరెక్ట్గా వచ్చేయచ్చు, ఫైవ్ ఫైవ్ థర్టీకి బయలుదేరి
డైరెక్ట్. అచ్చా, ఇక్కడి నుంచి ఎర్లీ మార్నింగ్ బయలుదేరిపోమంటారా?
అట్లా చేయొచ్చు. విజయవాడ వచ్చి విజయవాడలో హాల్ట్ చేసి ఇప్పుడు బయలుదేరారు ఆల్రెడీ మీరు?
లేదు సార్, నేను డిన్నర్ చేసి బయలుదేరుతాను ఇప్పుడు.
బయలుదేరితే విజయవాడ చేరిపోతారు ఫోర్ అవర్స్ లో.
మ్మ్,
అక్కడ కొంచెం రెస్ట్ తీసుకొని మార్నింగ్ టెన్కి అట్లా బయలుదేరి వచ్చేస్తే సరిపోతుంది, లెవెన్ లెవెన్ వెళ్తున్నట్టు చెప్పొద్దు చెప్పొద్దు.
మ్మ్. అంటే రేపు నా బర్త్డే సార్. లేదు లేదు, చెప్పట్లేదు సార్ యాక్చువల్లీ.
ఎందుకు అతను మేము పట్టుకుంటామమ్మా, మీరు సహకరించి పట్టించండి పట్టుకుంటాం సైలెంట్ గా, మాకు ఇంటి ఇస్తే మేము వచ్చి పట్టుకొస్తాం అంతే. That's simple.
మరి ఇప్పుడు అలా అయితే తను నువ్వు నాతో పాటు స్టేషన్కి వస్తావా, ఆ, నాకు పాజిటివ్గా చెప్తాను అంటే నేను నీతో పాటు వస్తాను అంటున్నాడు. అలా తీసుకురమ్మంటారా సార్ పోనీ?
ముందు రేపు వన్ సిక్స్టీ ఫోర్ అవనండి సైలెంట్ గా మీరు వచ్చి చేసుకోండి.
సరెండర్ అయిపోతాను కదా.
Okay sir, done sir.
One sixty four చేసుకుని మెడికల్ ఎగ్జామినేషన్ కూడా మీరు ఆ రోజు రెఫ్యూజ్ చేసింది నాకు డౌట్ వచ్చింది అప్పుడే, ప్రెగ్నెన్సీ ఉందేమో పాపం తను అది బయటపడుతుందని రిజెక్ట్ చేస్తుందేమో అని.
Um,
సో ఇప్పుడు టూ మంత్స్ ల్యాప్స్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు మీరు చేయించుకోవచ్చు, మీరు బిల్లింగ్ ఉంటే మెడికల్ ఎగ్జామినేషన్ కూడా చేపిస్తాం అవుతుంది.
um. Okay sir. అవును సార్.
ఇప్పుడు మీరు కాంప్రమైజ్ అనేది ఇప్పుడే అక్కర్లా, ట్రయల్ స్టేజ్ లో ఈ కేసులో అతనికి శిక్ష పడకుండా ఉండాలంటే ట్రయల్ స్టేజ్ లో కూడా రాజీ పడవచ్చు.
అంటే అంటే టు సార్ టు అంటే to be hon to be honest.
మిమ్మల్ని పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడితేనో ఇంకోటి ఇంకో అర్థమైందా? case విచారణ పూర్తయి ఛార్జ్ షీట్ పెట్టిన తర్వాత ట్రయల్ స్టేజ్ లో కూడా అతనితో మీరు కాంప్రమైజ్ అవ్వచ్చు. అప్పుడన్నా భయపడి కాంప్రమైజ్ అవుతారు శిక్ష పడుతుందని. ఒకవేళ ఇప్పుడు మీకు అడ్జస్ట్ అవ్వకపోయినా
Um.
ఆ పిల్ల అక్కడి నుంచి
నాకు కూడా కాల్ చేసి బెదిరించాడమ్మా ఆయన అదే రోజు. చాలా అసభ్యంగా మాట్లాడుతా అన్నాడు, ఏదేదో బెదిరిస్తాడు, నేను ఏదో రెండు కోట్లు డిమాండ్ చేశానంటాడు, నా మీద మీడియాకి ఇస్తానంటాడు.
ఆ, నాకు కూడా అదే మాటలు. ఉమ్, ఉమ్,
చేస్తుంటే సరే అమ్మాయితో కాంప్ర ఆ అమ్మాయితో కాంప్రమైజ్ ఇస్తే నేను హెల్ప్ చేస్తాను, ఆ అమ్మాయి ఏదో కొంచెం డబ్బులు అడుగుతున్నట్టు కదా, ఎంతో కొంత ఇవ్వకపోయారా అంటే పది కోట్లు అడుగుతుంది సార్ అన్నాడు.
ఉమ్,
పది కోట్లు కదా రెండు కోట్లు అంట కదా అడిగింది అన్న, అంతే.
ఉమ్.
దాన్ని పట్టుకొని ఏదేదో మాట్లాడుతున్నాడు. అది
ఆ, నాతో ఏమో మేము క్లే క్లోజ్ చేస్తున్నాము, కొట్టేపిస్తాను, రెండు కోట్లు అడిగాడు సిఐ, నువ్వు ఇలా డబ్బులు మాట్లాడడం వల్లే అడిగా ఆ, అడిగాడు, లేదా నువ్వే అడిగిచ్చావా అని నన్ను అంటున్నాడు. ఆ, సాయి డబ్బులు తీసుకునేలాగా ఉంటే వేరేలా ఉండేది.
అదే అదే
అండ్ అది అది ఫ్రెండ్స్తో ఇట్లా మాట్లాడుతున్నప్పుడు సో డబ్బులే తీసుకునే మాటే వస్తే నేను ఆ, ఐదు లక్షలు పది లక్షలు ఎందుకు తీసుకుంటాను, ఆ, పది కోట్లు అన్నది ఫ- సరదాగా ఫ్రెండ్స్తో మాట్లాడిన ఇది సార్. అది అది అతనితో కూడా సరదాగా అన్నదే.
అదే అదే మాట ప్రచారం చేస్తున్నారు. నేను కూడా ఎవరో చెప్పారమ్మా నాకు కూడా, ఎవరు మీ తరఫున వచ్చిన వాళ్ళు ఎక్కడికి మీ కజిన్ ఎవరో నల్గొండ నుంచి ఎక్కడి నుంచి ఏదో ఎవిడెన్స్ ఇస్తే వాళ్ళు అన్నారనమాట, బాబు ఎందుకు అమ్మాయి మాకు సహకరించట్లేదు ఇన్వెస్టిగేషన్ రమ్మనమని చెప్పు అంటే, లేదు సార్ వాళ్ళు ఏదో కొంచెం కాంప్రమైజ్ అవుతున్నారు, వాళ్ళు ఏదో డబ్బులు ఇస్తా ఉన్నారు, టూ టూ సిఆర్ అంత అమ్మాయికి కాంప్రమైజ్ అవుతున్నారు అని చెప్పాడు అతను.
ఉమ్, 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 ఉమ్.
అవుతున్నట్టున్నారు సార్ అన్నాడు.
అవును సార్.
అవునవును సరేనమ్మా అయితే ఓకే.
ఉమ్, అయితే మీరు మీరు ఉన్న మీరు ఎల్- లేదు లేదు, రేపు హండ్రెడ్ పర్సెంట్ వస్తున్నాను సార్.
మీరేమో ఇప్పుడు రేపు వస్తున్నారు కదా, కన్ఫామ్ కదా? మీరు ఏం చేస్తారంటే విజయవాడ దిగిన తర్వాత మీరు బై రోడ్ వస్తారా సొంత వెహికల్ వస్తారా?
ఉమ్. బై రోడ్, బై రోడే సార్.
బై బై రోడ్డేనమ్మా, అంటే పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ కార్లోనా?
ఆ, మా లేదు లేదు, ఓన్ వెహికలే సార్. ఉమ్.
ఓన్ వెహికల్ అయినప్పుడు మీరు విజయవాడలోనే స్టే చేయండి.
Okay sir,
ఒకవేళ ఎర్లీ మార్నింగ్ అక్కడ ఫైవ్కి బయలుదేరితే డైరెక్ట్గా వచ్చేయచ్చు, లెవెన్ కల్లా వస్తారు కదా, ఇబ్బంది లేదు.
done sir.
మీరు ఎలా ప్లాన్ చేసుకుంటున్నారు?
మ్మ్. ఒక లెవెన్ కల్లా వచ్చేస్తాను సార్ బై రోడ్ డే.
డైరెక్ట్గా వచ్చేయచ్చు, ఫైవ్ ఫైవ్ థర్టీకి బయలుదేరారు
డైరె అచ్చా, ఇక్కడి నుంచి ఎర్లీ మార్నింగ్ బయలుదేరిపోమంటారా?
అట్లా చేయొచ్చు. విజయవాడ వచ్చి విజయవాడలో హాల్ట్ చేసి ఇప్పుడు బయలుదేరారు ఆల్రెడీ మీరు?
లేదు సార్, నేను డిన్నర్ చేసి బయలుదేరుతాను ఇప్పుడు.
బయలుదేరితే విజయవాడ చేరిపోతారు ఫోర్ అవర్స్ లో.
మ్మ్.
అక్కడ కొంచెం రెస్ట్ తీసుకొని మార్నింగ్ టెన్కి అట్లా బయలుదేరి వచ్చేస్తే సరిపోతుంది.
మ్మ్.
లెవెన్ లెవెన్ వెళ్తున్నట్టు చెప్పొద్దు చెప్పొద్దు.
అంటే రేపు నా బర్త్డే సార్. లేదు లేదు, చెప్పట్లేదు సార్ యాక్చువల్లీ.
ఎందుకు అతను మేము పట్టుకుంటానమ్మా, మీరు సహకరించి పట్టించండి, పట్టుకుంటాం సైలెంట్ గా. మాకు ఇంటి ఇస్తే మేము వచ్చి పట్టుకొస్తాం అంతే, that's simple.
మరి ఇప్పుడు అలా అయితే తను నువ్వు నాతో పాటు స్టేషన్కి వస్తావా, ఆ, నాకు పాజిటివ్గా చెప్తాను అంటే నేను నీతో పాటు వస్తాను అంటున్నాడు. అలా తీసుకురమ్మంటారు సార్ పోనీ? సరెండర్ అయిపోతాను అని.
ముందు రేపు వన్ సిక్స్టీ ఫోర్ అవనండి సైలెంట్ గా మీరు వచ్చి చేసుకోండి.
Okay sir, done sir.
One sixty four చేసుకుని మెడికల్ ఎగ్జామినేషన్ కూడా మీరు ఆ రోజు రెఫ్యూజ్ చేసింది నాకు డౌట్ వచ్చినప్పుడే ప్రెగ్నెన్సీ ఉందేమో పాపం తను అది బయటపడుతుందని రిజెక్ట్ చేస్తుందేమో అని.
Um,
సో ఇప్పుడు టూ మంత్స్ ల్యాప్స్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు మీరు చేయించుకోవచ్చు, మీరు బిల్లింగ్ ఉంటే మెడికల్ ఎగ్జామినేషన్ కూడా చేపిస్తాం అవుతుంది.
um. Okay sir. అవును సార్.
ఇప్పుడు మీరు కాంప్రమైజ్ అనేది ఇప్పుడే అక్కర్లా, ట్రయల్ స్టేజ్ లో ఈ కేసులో అతనికి శిక్ష పడకుండా ఉండాలంటే ట్రయల్ స్టేజ్ లో కూడా రాజీ పడవచ్చు.
అంటే అంటే టు సార్ టు అంటే to be hon to be honest.
మీరు మనం తెలియజేసుకోవడానికి సిద్ధపడితేనో ఇంకోటి ఇంకో అర్థమైందా? case విచారణ పూర్తయి ఛార్జ్ షీట్ పెట్టిన తర్వాత ట్రయల్ స్టేజ్ లో కూడా అతనితో మీరు కాంప్రమైజ్ అవ్వచ్చు. అప్పుడన్నా భయపడి కాంప్రమైజ్ అవుతారు శిక్ష పడుతుందని. ఒకవేళ ఇప్పుడు మీకు అడ్జస్ట్ అవ్వకపోయినా
ఆ పిల్ల అక్కడి నుంచి
నాకు కూడా కాల్ చేసి బెదిరించాడమ్మా ఆయన. అదే రోజు చాలా అసభ్యంగా మాట్లాడుతా అన్నాడు, ఏదేదో బెదిరిస్తాడు, నేను ఏదో రెండు కోట్లు డిమాండ్ చేశానంటాడు, నా మీద మీడియాకి ఇస్తానంటాడు.
ఆ, నాకు కూడా అదే మాటలు. ఉమ్, ఉమ్,
చేస్తుంటే సరే అమ్మాయితో కాంప్ర ఆ అమ్మాయితో కాంప్రమైజ్ ఇస్తే నేను హెల్ప్ చేస్తాను, ఆ అమ్మాయి ఏదో కొంచెం డబ్బులు అడుగుతున్నట్టు కదా, ఎంతో కొంత ఇవ్వకపోయారా అంటే పది కోట్లు అడుగుతుంది సార్ అన్నాడు.
ఉమ్,
పది కోట్లు కదా రెండు కోట్లు అంటే కదా అడిగింది అన్నాడు. అంటే దాన్ని పట్టుకొని ఏదేదో మాట్లాడుతున్నాడు.
ఉమ్.
అది
ఆ, నాతో ఏమో మేము క్లే క్లోజ్ చేస్తున్నాము, కొట్టేపిస్తాను, రెండు కోట్లు అడిగాడు సిఐ, నువ్వు ఇలా డబ్బులు మాట్లాడడం వల్లే అడిగా ఆ, అడిగాడు, లేదా నువ్వే అడిగిచ్చావా అని నన్ను అంటున్నాడు. ఆ, సాయి డబ్బులు తీసుకునేలాగా ఉంటే వేరేలా ఉండేది.
అదే అదే
అండ్ అది అది ఫ్రెండ్స్తో ఇట్లా మాట్లాడుతున్నప్పుడు సో డబ్బులే తీసుకునే మాటే వస్తే నేను ఆ, ఐదు లక్షలు పది లక్షలు ఎందుకు తీసుకుంటాను, ఆ, పది కోట్లు అన్నది ఫ- సరదాగా ఫ్రెండ్స్తో మాట్లాడిన ఇది సార్. అది అది అతనితో కూడా సరదాగా అన్నదే.
అదే అదే మాట ప్రచారం చేస్తున్నారు. నేను కూడా ఎవరో చెప్పారమ్మా నాకు కూడా, ఎవరు మీ తరపున వచ్చిన వాళ్ళు ఎక్కడికి మీ కజిన్ ఎవరో నల్గొండ నుంచి ఎక్కడి నుంచి ఏదో ఎవిడెన్స్ ఇస్తే వాళ్ళు అన్నారనమాట, బాబు ఎందుకు అమ్మాయి మాకు సహకరించట్లేదు ఇన్వెస్టిగేషన్ రమ్మనమని చెప్పు అంటే, లేదు సార్ వాళ్ళు ఏదో కొంచెం కాంప్రమైజ్ అవుతున్నారు, వాళ్ళు ఏదో డబ్బులు ఇస్తా ఉన్నారు, టూ సిఆర్ అంత అమ్మాయికి కాంప్రమైజ్ అవుతున్నారు అని చెప్పాడు అతను.
ఉమ్, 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 ఉమ్.
అవుతున్నట్టున్నారు సార్ అన్నాడు.
అవును సార్.
అవునవును సరేనమ్మా అయితే ఓకే.
ఉమ్, అయితే మీరు మీరు ఉన్న మీరు ఎల్- లేదు లేదు, రేపు హండ్రెడ్ పర్సెంట్ వస్తున్నాను సార్.
మీరేమో ఇప్పుడు రేపు వస్తున్నారు కదా కన్ఫామ్ కదా? మీరు ఏం చేస్తారంటే విజయవాడ దిగిన తర్వాత మీరు బై రోడ్ వస్తారా సొంత వెహికల్ వస్తారా?
ఉమ్, బై రోడ్, బై రోడే సార్.
బై బై రోడ్డేనమ్మా, అంటే పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ కార్లోనా?
ఆ, మా లేదు లేదు, ఓన్ వెహికలే సార్. ఉమ్,
ఓన్ వెహికల్ అయినప్పుడు మీరు విజయవాడలోనే స్టే చేయండి.
Okay sir,
ఒకవేళ ఎర్లీ మార్నింగ్ అక్కడ ఫైవ్కి బయలుదేరితే డైరెక్ట్గా వచ్చేయచ్చు, లెవెన్ కల్లా వస్తారు కదా, ఇబ్బంది లేదు.
డన్ సార్.
మీరు ఎలా ప్లాన్ చేసుకుంటున్నారు?
మ్మ్, ఒక లెవెన్ కల్లా వచ్చేస్తాను సార్ బై రోడ్ డే.
డైరెక్ట్గా వచ్చేయచ్చు, ఫైవ్ ఫైవ్ థర్టీకి బయలుదేరి
డైరె అచ్చా, ఇక్కడి నుంచి ఎర్లీ మార్నింగ్ బయలుదేరిపోమంటారా?
అట్లా చేయొచ్చు. విజయవాడ వచ్చి విజయవాడలో హాల్ట్ చేసి ఇప్పుడు బయలుదేరారు ఆల్రెడీ మీరు?
లేదు సార్, నేను డిన్నర్ చేసి బయలుదేరుతాను ఇప్పుడు.
బయలుదేరితే విజయవాడ చేరిపోతారు ఫోర్ అవర్స్ లో.
మ్మ్.
అక్కడ కొంచెం రెస్ట్ తీసుకొని మార్నింగ్ టెన్కి అట్లా బయలుదేరి వచ్చేస్తే సరిపోతుంది, లెవెన్ లెవెన్ వెళ్తున్నట్టు చెప్పొద్దు చెప్పొద్దు ఎందుకు అతను మేము పట్టుకుంటానమ్మా, మీరు సహకరించి పట్టించండి, పట్టుకుంటాం సైలెంట్ గా.
మ్మ్. అంటే రేపు నా బర్త్డే సార్. లేదు లేదు, చెప్పట్లేదు సార్ యాక్చువల్లీ.
మా హింట్ ఇస్తే మేము వచ్చి పట్టుకొస్తాం అంతే. That's simple.
మరి ఇప్పుడు అలా అయితే తను నువ్వు నాతో పాటు స్టేషన్కి వస్తావా, ఆ, నాకు పాజిటివ్గా చెప్తాను అంటే నేను నీతో పాటు వస్తాను అంటున్నాడు. అలా తీసుకురమ్మంటారు సార్ పోనీ? సరెండర్ అయిపోతాను లేదని.
ముందు రేపు వన్ సిక్స్టీ ఫోర్ అవనండి సైలెంట్ గా మీరు వచ్చి చేసుకోండి.
Okay sir, done sir.
One sixty four చేసుకుని మెడికల్ ఎగ్జామినేషన్.